ఆమె అడ్రస్ కావాలి నన్ను సర్లే అని చెప్పేసి చెప్పిన వారిని చేసిన.
అందరికీ షలోం. ప్రార్థన.
అరే బాబు, నేను అడ్రస్ అయితే నా ఆఫీస్లో అది ఉండే చేసిన ఫోన్ చేసి
మహాగణుడవు, ఆలోచనకర్తవు, ఆరోగ్య ప్రదాతవు, నిత్యుడవు, యుగయుగములు జీవించుచున్నవాడు అయిన మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అంటే చేతకాని ఆమె కూడా అట్లనే
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగి
ఆ అని పే చేస్తున్నా నేను.
తండ్రి నీ మాట వినే ప్రజలలో మమ్మల్ని నిలవబెట్టినందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
నేను అది పే చేస్తున్నా. ఇక లాస్ట్ ఏమన్నానంటే ఫస్ట్
తండ్రి, మరి ఈ వాక్య ధ్యానంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి నీవే మహిమ ఘనత పొందుకొనమని ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒక డ్రెస్ కుట్టు, అది చేసి అన్ని అంటే చేసి దాని డ్రెస్ నువ్వు అని చెప్పేసి సరే పని అయిపోయింది. అబ్బా అది వస్తుంది ఇక సాటర్డే వస్తుంది.
శుద్ధుడాని పిలుపు వింటిని, అద్దరికి నే పయనమైతిని.
నువ్వు ఈ రోజు రాలేదు కదా సో అంటే
శుద్ధుడాని పిలుపు వింటిని, అద్దరికి నే పయనమైతిని. ప్రొద్దుపోయెను భయములాయను, ప్రొద్దుపోయెను భయములాయను, ఉద్ధరించగా యెషువరావా ఆదుకోవయ్యా నాదు యాషువా. అలలపైనే నడచిన నాదు యాషువా ఆదుకోయ్యా. గలిబిలిమిన కలవరములను, గలిబిలిమిన కలవరములను తొలగజేసిన బహుశా ఆదుకోవయ్యా నాదు యాషువా. అలలపైనే నడచిన నాదు యాషువా ఆదుకోవయ్యా.
మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ నాలుగో అధ్యాయంలో ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయనప్పుడు వెళ్ళగా ఆ యుద్ధములో ఇంచుమించు నాలుగు వేల మంది ఇజ్రాయేలీలు చనిపోయినప్పుడు ఇజ్రాయేలీలు ఒక ఆలోచన చేస్తారు, ఎందువల్ల మనం ఓడిపోయామో, మనము ఈ మందసమును తీసుకువెళ్ళినట్లయితే, ఆ మందసం మనలో ఉన్నట్లయితే మనం ఫిలిష్తీయులు జయించదుమని ఆ మందసమును తీసుకొని పోగా, మరి వృద్ధుడైనటువంటి ఏలీకి కన్నులు కనపడగా ఆ మందసము యొద్దనే ఉన్నప్పుడు ఆ మందసము కనపడట్లేదనే విషయం ఆయన ఎరుగక అలానే ఉన్నాడు. అయితే ఈ మందసము తీసుకొచ్చిన తర్వాత వారు మహా మరి కేకలతో, మహారోదన మరి కేకలతో వారు సంభ్రమాచరాలు ఉండగా ఫిలిష్తీయులు వారు ఈ మందసము వారు తీసుకుని వచ్చారు అంటే దేవుడు వారి ఎడల ఉన్నాడు, వారి మధ్య ఉన్నాడు, కాబట్టి మనము వారికి దాసులం అవుతాము అని ఒకరినొకరు పురికొల్పోని ఇంకెక్కువగా వారు యుద్ధము చేయగా, ఎక్కువ బలముతో యుద్ధము చేయగా అక్కడ ఇజ్రాయేలీలు ముప్పై ఐదు వేల మంది చనిపోయినట్లుగా మనం ఈ అధ్యయనం మనం గమనించగలం. అయితే ఆ మాట అక్కడి నుంచి తప్పించుకొని వచ్చినటువంటి ఒక అతను ఏలీతో మరి ఈ విధంగా చెప్పినప్పుడు మందసము పట్టబడెను అంటే ఆ మందసము పట్టబడెను అన్న మాట వినగానే ఏలీ అక్కడ బలిపీఠం మీద నుండి వెనుకకు పడిపోవటం వల్ల ఆయన భారీ కాదు కాయ మరి కా భారీ కాయస్తుడు కాబట్టి, అంటే ఎక్కువ శరీరము ఉన్న మూలముగా మేడ విరిగి చనిపోయినట్లుగా మనం ఈ అధ్యయనం గమనించగలం. అలాగనే ఆ యుద్ధములో ఫినెహాసు మరి ఇద్దరు ఆ ఏలీ యొక్క ఇద్దరు కుమారులు చనిపోయిన విషయాన్ని విషయము ఇటు మామ అటు భర్త ఇద్దరు చనిపోయారన్న విషయము అప్పటికే గర్భవతి కనటానికి రెడీగా ఉన్నటువంటి ఫినెహాస్ భార్య విని మోకాళ్ళు నుండి లూని బలవంతముగా ఆ ప్రసవం చేసి ఆమె కూడా చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆ బిడ్డకు ఇకాబోదు ఇకాబోదు అనే పేరు పెట్టినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తాం. ఇకాబోదు అనగా ప్రభావము పోయెను అంటే మంద మందసము ఫిలిష్తీయులు పట్ట వారికి వీళ్ళ వారి దగ్గరికి వెళ్ళినది కాబట్టి ఇజ్రాయేల్ నుండి ఎలోహిం యొక్క ప్రభావం పోయినదని ఆ బిడ్డకు ఇకాబోదు అని పేరు పెట్టినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మందసములో నివసిస్తున్నటువంటి అదోనై వారిని ఆయన ఎక్కడుంటారో అన్న విషయం మరచి వీరు ఆ మందసం మన మధ్యలో ఉంటే మన పరిస్థితి మారుతుంది, మనం జయించగలమనే నమ్మకంతో విశ్వాసంతో వారు తీసుకొచ్చారు. కానీ అది మేలు మాత్రం ఇవ్వలేదు, కీడికే కారణమైనది. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మనము అదోనై వారి మాట వింటేనే, ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటేనే, ఎలోహిం సన్నిధిన ఉన్నా లేకుంటే నీవు సేవకుని సన్నిధిలో ఉన్నా నీవు రక్షింపగలవు. కానీ నీవు అలాగున ఉండకుండా నువ్వు ఎక్కడ ఉన్నా, అది లోకంలో ఉన్నా, ఆయన సన్నిధిలో ఉన్నా, ఇంకెక్కడ ఉన్నా నీకు మరి అలాంటి కీడు నీకు నాకు మనందరికీ కూడా సంభవిస్తుందని ఈ కొన్ని మాటలు తండ్రి మన వెనుకలో ఫలింపచేయునుగాక. ఆమేన్.